హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో ఎటువంటి కుకింగ్ రెసిపీస్ అయితే చూపించట్లేదండి. రీసెంట్గా పెద్దకాకాని టెంపుల్కి అయితే వెళ్ళొచ్చామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను కొద్దిగా వీడియో అయితే షూట్ చేసి అప్లోడ్ చేశాను. ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళకి కానీ, వెళ్ళే ప్లానింగ్స్ ఉన్న వాళ్ళకి కానీ ఊరికి అప్డేట్ ఇద్దాము, అక్కడ రేట్స్ ఎలా ఉన్నాయి, అభిషేకానికి కానీ పూజలకు కానీ, అక్కడ రూమ్ రెంట్స్ అలా ఎవరికైనా యూజ్ అవుతుందని వీడియో అయితే షూట్ చేశానండి. పెద్దకాకాని టెంపుల్ గుంటూరు నుంచి అయితే 10 కిలోమీటర్స్ దూరంలో ఉందండి. విజయవాడ నుంచి అయితే 40 కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఇది స్టార్టింగ్ అండి. గుడి దర్శనం చేసుకున్న తర్వాత బయట ధ్వజస్తంభం దగ్గర అండి ఇదంతా ప్లేస్ అంతా. మేము వెళ్ళిన రోజు మటుకు జనాలు బాగా ఉన్నారండి. అప్పటికి టైం 1 అయిపోయింది, అయినా జనాలు బాగా ఉన్నారు. చూస్తున్నారు కదా, ఇదేమో ఫ్రీ దర్శనానికి రూట్ అండి ఇటు.
ఈ దేవాలయంలో పొంగల్ కూడా పొంగిస్తారంటండి. ఆ పొంగల్ పొంగించుకునే ప్లేస్ వచ్చి ప్రసాదాల కౌంటర్ ఉంది బయట. ఆ కౌంటర్కి బ్యాక్ సైడ్లో ఉన్నాయండి ఆ ఫెసిలిటీస్ అన్నీ. గ్యాస్ పొయ్యి అవి ఆ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయంటండి.
మేము దర్శనం చేసేసుకుని బయటకు వచ్చిన తర్వాత వీడియో అయితే షూట్ చేశానండి. దర్శనం చేసుకుని వచ్చిన వాళ్ళు ఇలా పక్కన కూర్చోవటానికి ప్లేస్ ఉందండి. అభిషేకానికి 400 రూపీస్ అని అక్కడ బోర్డు ఉంది కదండి. ఎవరైనా వెళ్ళిన వాళ్ళు అభిషేకం చేయించుకోవాలనుకుంటే కనుక 400 రూపీస్ పే చేయాలంటండి. అలాగే శివరాత్రి వస్తుంది కదండి, మార్చి 8వ తారీఖున. ఎవరికైనా వచ్చే వాళ్ళకి ప్లానింగ్స్ ఉంటే ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు ఉంటుందని వీడియో అయితే షూట్ చేస్తున్నానండి. ఇంక ఇక్కడ నాగేంద్ర స్వామి పుట్ట కూడా ఉందండి. ఇదంతా గుడి బ్యాక్ సైడ్ అండి. చూస్తున్నారు కదా ఎంత ప్రశాంతంగా ఉందో. ఇక్కడేమో సహస్ర దీపాలంకరణ మండపం ఉందండి. టికెట్ వచ్చి 3500 అంటండి. చూస్తున్నారు కదా, ఈ మండపానికి ఆపోజిట్లో నిత్య కళ్యాణ మండపం ఉందండి. ఎవరైనా రావాలి అనుకున్న వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుందని వీడియో అయితే షూట్ చేశానండి. ఇక్కడ విశిష్టత ఏంటంటే పిల్లలు పుట్టిన వాళ్ళకి కానీ, లేకపోతే నవగ్రహ పూజలు చేయించుకోవాలనుకున్న వాళ్ళకి కానీ ఇక్కడ ప్రాముఖ్యత ఎక్కువ అంటండి. పిల్లలు పుట్టిన వాళ్ళకి ఇక్కడ ముడుపు కట్టి మొక్కులు మొక్కుకుంటే ఖచ్చితంగా పిల్లలు పుడతారంటండి.
ఈ దేవాలయంలో రాహుకేతుల పూజలకి ప్రసిద్ధి అంటండి. రాహుకాలం సందర్భంగా ప్రతిరోజు ఈ ఆలయంలో పూజలు నిర్వహిస్తారు. ఈ దేవాలయం 1000 సంవత్సరాల పురాతన దేవాలయం అంటండి.
ఇలాగా మొత్తం ఒక రౌండ్ తిరిగి మొత్తం గుడి అంతా చూపించానండి మీకు. ఎందుకు మీకు చూపించాను కదా ధ్వజస్తంభం దగ్గర ప్లేస్ సేమ్ అదేనండి. ఇక్కడ రాశారు కూడా చండీశ్వరుని ప్రదక్షిణ విధానం ఏంటని
ఒకసారి తిరిగితే 10,000 సార్లు తిరిగినట్టంటండి.
అండి. ఎక్కడి నుంచి మొదలుపెట్టి ఎక్కడితో ఎండ్ చేయాలి ప్రదక్షిణ అన్నది ఇక్కడ వివరంగా వివరించారు. ఇంకా ఇది బయటకు వచ్చేసిన తర్వాత గుడి బయట అండి. మీకు స్టార్టింగ్లో చూపించలేదు కదా గుడి బయట ఎలా ఉంటుందని, సేమ్ ఇటండి, తూర్పు దిక్కున ఇది. ఇలా బయటకు వచ్చేసిన తర్వాత ఇవన్నీ రైట్ సైడ్లో దేవుడికి సంబంధించిన సామాగ్రి అవి అమ్ముతున్నారు. ఇంకా అలా కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ వివరంగా రాశారండి, రాహుకేతు పూజలకి ఎంత, నవగ్రహ పూజలకి ఎంత అని వివరంగా రాశారు. అలాగే ఆన్లైన్లో కూడా మనం టికెట్స్ అవి బుక్ చేసుకోవటానికి కూడా ఫెసిలిటీ అయితే ఉందంటండి. ఇంకొంచెం ముందుకు వస్తే ఇంక ఇక్కడ కౌంటర్ ఉందండి, ప్రసాదాల కౌంటర్. ఇంకా ప్రసాదాల కౌంటర్కి ఆపోజిట్లో గోశాల ఉంది. ప్రసాదాల కౌంటర్కి వెనకాలే నవగ్రహాల మండపం ఉందండి. ఇక్కడ కొత్తగా వెహికల్స్ కొనుక్కున్న వాళ్ళు కూడా పూజ చేపించుకుంటారంటండి. గోశాల నుంచి కొంచెం ఎదురుకు వచ్చిన తర్వాత ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. చూస్తున్నారు కదా, అక్కడ గుడి కనిపిస్తుంది కదా, ఇదంతా కొంచెం ఎదురుకు వచ్చిన తర్వాత ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. రైట్ సైడ్లో ఇక్కడ గేట్లు కనిపిస్తున్నాయి కదండి రెడ్డి, అది ఎంట్రన్స్ పాయింట్ గుడికి. ఇంక ఇప్పుడు ఈ రైట్ సైడ్ అదంతా మొక్కులు చెల్లించుకోవడానికండి. పిల్లలకి చెవు పోగులు కొట్టిద్దామని మొక్కులు కొంటారు కదండి, అవి తలనీలా ఇచ్చుకునే ప్లేస్ అది. ఇక్కడ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదంతామో రూమ్స్ అండి ఇవన్నీ. ఇంకా అక్కడ నుంచి అయిపోయిన తర్వాత ఇంకా వచ్చామండి. ఇంకా విజయవాడ రిటర్న్ అవుతున్నప్పుడు దారిలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే కనిపించింది. అది కొత్తగా నిర్మించారు, కానీ వెళ్దాం అనుకుంటే చాలా లేట్ అయిపోయింది, గుడి క్లోజ్ అయిపోయింది. ఇంకా వెంకటేశ్వర స్వామి గుడి నుంచి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ ఒక గుడి కూడా ఉందండి. గుడి పేరు నాకు తెలియదండి, రీసెంట్గా ఇది కట్టినట్టున్నారు. చాలా బాగుంది బయట నుంచి.
కానీ ఇది కూడా క్లోజ్ చేస్తూ ఉందండి. టైం అప్పటికి 1, 1:30 అయిపోయిందండి. ఇదేనండి శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి టెంపుల్ అండి, పెద్దకాకాని.
ఈ వీడియోలో కొంచెమని ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నానండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.